శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ తాడి క్రింద పాలు, రచన మాదిరెడ్డి సులోచన గారు. నాకు చాలా ఉత్సాహంగా ఉద్వేగంగా ఉంది. నైజీరియాలో ఉపాధ్యాయులు కావాలని అడ్వర్టైజ్మెంట్ వస్తే హైదరాబాద్ నుండి ఒక పాతిక మందే తెలిసిన వారు అప్లై చేశారు. తెలియని వారు ఎందరు చేశారో మరి. నాకు ఒక్కదానికే ఇంటర్వ్యూ కార్డు వచ్చింది. అందుకే ఉత్సాహం. ఇంటర్వ్యూ అక్కడా ఇక్కడా కాదు, ఢిల్లీలో ఉంది. చచా, ఢిల్లీ భయపడవలసిన అవసరమేముంది, శ్రీవారికి సెలవు దొరకదేమో అని తెలుసు. నేను ఇంటర్వ్యూకి వెళ్ళినా ఒంటరిగా నైజీరియాకు పంపుతారా? వారు పంపినా నేను వెళ్ళగలనా? రకరకాల ఆలోచనలతో వారు వచ్చే వరకు గడిపాను. వారు విషయం విని చాలా సంతోషించారు. మన శర్మ అక్కడే ఉన్నాడుగా, వాడికి టెలిగ్రామ్ ఇస్తాను అన్నారు నాకంటే ఉత్సాహంగా. శర్మ అంటే మా వారి క్లాస్మేటు, స్నేహితుడు కూడాను. వారింట్లో ఎందుకండి ఇంటర్వ్యూకి వెళ్తూ అన్నాను. హైదరాబాద్లో నాకైన అనుభవాన్ని బట్టి సంవత్సరం పొడవునా ఏవో పనులు పెట్టుకుని ఊళ్ళ నుండి వస్తూనే ఉంటారు. ఒకరు ఆసుపత్రికైతే మరొకరు కోర్టు పని మీద. ఇక వస్తు ప్రదర్శన జరుగుతున్న నెల పది రోజులు చెప్పవలసిన పనే లేదు. వచ్చేవారు అర్ధరాత్రి అపరాత్రి ఇబ్బంది పెట్టక ఇన్ని హోటళ్లున్నాయి, ఎక్కడైనా దిగొచ్చుగా అనుకునేదాన్ని. చదువుకున్న వారు కూడా పది పన్నెండు గంటలకి తలుపులు తడితే పక్కలమర్చలేక యాతనవుతుంది. అందుకు నేనొక నిర్ణయం తీసుకున్నాను. మనకు అందుబాటులో ఉన్న హోటల్లో ఉండాలి కానీ ఎవ్వరిని ఇబ్బంది పెట్టకూడదు. అదే మాట మా వారితో చెప్పాను. వాళ్ళింట్లో ఉండమనలేదు, మహా సహాయంగా ఉంటారని. ఆ తరువాత శర్మగారికి టెలిగ్రామ్ ఇచ్చి బయలుదేరాను. రెండు రాత్రులు ప్రయాణానంతరం కొత్త ఢిల్లీ స్టేషన్ చూడగానే ప్రాణం లేచొచ్చింది. హోటల్లో ఉంటాను కదా అని బెడ్డింగ్ తెచ్చుకోలేదు. సీటు మీద పరిచిన బెడ్షీటు సూట్ కేసులో సర్దుకొని సూట్ కేసు పర్సు పట్టుకొని బండి దిగాను. స్టేషన్ అంతా కలియజూశాను. శర్మగారి జాడ కనిపించలేదు. అలా చూస్తూ ఉండగానే జనం పల్చబడ్డారు. మా టెలిగ్రామ్ అందిందో లేదో ఎలా? టాక్సీ వాడిని అడిగి ఏదైనా హోటల్ చూపమంటే సినిమాల్లో చూపినట్టు వాడు మరెక్కడికో తీసుకుపోతే? నా సిల్లి ఆలోచనకు నాకే నవ్వొచ్చింది. అదిగో అంకుల్, ఆమె మాట వినిపించి తిరిగి చూశాను. శర్మగారి కూతురు సుధా ఒక అతని చేయి పట్టుకొని నిల్చుంది. హాయ్ సుధా, ఉత్సాహంగా సుధ చేతిని పట్టుకున్నాను. పదేళ్ల సుధా ఎంతో ఎదిగిన అమ్మాయిలా స్వాగతం చెబుతోందో. Aunty, welcome to Delhi. Bad luck, mummy daddy లేరు అంది. పర్వాలేదులే. ఆమె పక్కన నిల్చున్న అతని వంక చూశాను ఎవరన్నట్లు. సారీ ఆంటీ, మా నైబర్, మా ఆంటీ మాలతి పరిచయం చేసింది. అతను చిన్నగా నవ్వి చేయి చాపాడు. నమస్తే అన్నాను. ఓ నమస్తే, నా పేరు రమాకాంత్. సుధా మీ టెలిగ్రామ్ చూసుకుని కంగారు పడుతుంటే నేనొచ్చాను. చాలా thanks అన్నాను.
దగ్గర్లో ఏదైనా మధ్యస్థంగా ఉండే హోటల్ ఉందేమో చెబుతారా? హోటల్ ఎందుకాంటీ, అమ్మమ్మ ఉంది సుధా కంగారుగా చెప్పింది. నాన్న అమ్మ ఉన్నా నేను హోటల్లో దిగేదాన్నమ్మా. నిజమేనండి, అలాంటి థాట్ మీకు రావటం చాలా సమంజసం. మన లేడీస్ ఉన్నారు చూడండి, ఒక ఇంట్లో ఇరికి ఆ ఇంటి వారిని ఇబ్బంది పెడితే గానీ తృప్తిగా ఉండదు అన్నాడు. అతని మాటలు చాలా నచ్చాయి. హోటల్లో ఉన్న ఇంటికొస్తాను సుధా అన్నాను. అతను స్టేషన్ దగ్గరున్న టూరిస్ట్ హోటల్కి తీసుకువెళ్ళాడు. సింగిల్ రూమ్స్ లేవన్నారు. డబుల్ రూమ్ బుక్ చేసి సామాన్లు సర్దుకున్నాను. కాఫీ తాగి కబుర్లు చెప్పుకున్నాం. రమాకాంత్ చాలా మం చాలా మంచివాడులా కనిపించాడు. హాయిగా రెండు గంటలు గడిచాయి. ఆంటీ, నేను బడికి వెళ్ళి సాయంత్రం వస్తాను. మంచిది సుధా అన్నాను. మరి నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. అతను లేచాడు. మీరు పెద్దగా ఇబ్బంది పడవలసిన పనిలేదు. ఇక్కడ సర్వస్తో చెప్పాను, మీకేది కావాలన్నా అడగండి అన్నాడు. వారిని లిఫ్ట్ వరకు సాగనంపాను. రమాకాంత్ హోటల్ వారి విషయంలో మాత్రం అతిశయోక్తి చెప్పాడేమో అనిపించింది. మద్రాసు, బొంబాయి వారంతా ప్రాంప్ట్ సర్వీస్ ఉండదు. స్నానం చేసి సబ్జెక్ట్లో అడుగుతారేమోనని ఇంటర్వ్యూ కోసం చదువుతూ కూర్చున్నాను. సమయమే తెలియలేదు. బెల్ ఒకటే మోగుతుంటే తలుపు తీశాను. రమాకాంత్ నిల్చున్నాడు. మీరు భోజనం చేశారా? ఆకలిగా లేదండి. ప్రయాణాలలో కడుపు సరిగ్గా ఉండదు. ఇబ్బందిగా చూశాను. నిజానికి క్రితం రోజు టీ తప్ప ఏమీ తీసుకోలేదు. మీరు మొహమాటస్తులని ఇప్పుడు అర్థమవుతోంది. అతను నవ్వి బేరర్ను పిలిచి రెండు భోజనాలకు ఆర్డర్ చేశాడు. అతను వచ్చి కూర్చున్నాడు. ఇంటర్వ్యూలు జరిగే పద్ధతి చెప్పాడు. భోజనం చేశాం. అతను బిల్ తెప్పించి తనే ఇచ్చాడు. ఎందుకండి? పర్వాలేదు అన్నాడు. అక్కడ రూమ్ సర్వీస్ లేదట, డైనింగ్ హాలుకు వెళ్ళాలట. తను బాగా తెలిసిన వారని తెచ్చారట. వారికి టిప్ కూడా బాగానే ఇచ్చాడు. ఇంకా నయం, నేను రాకపోతే రేపటి వరకు తినేవారే కాదు అన్నాడు. విత్ your permission cigarette తీశాడు. నాకేం అభ్యంతరం లేదు అన్నాను. మరో పది నిమిషాలు కూర్చొని వెళ్ళిపోయాడు. మర్నాడు టాక్సీ తీసుకునొచ్చాడు. అతను చూపించే ఆధారానికి ఉక్కిరి బిక్కిరయ్యాం. మేము టాక్సీ దిగాం. అది రంజిత్ ప్లేస్, లక్ష్మీనారాయణ మందిరానికి దగ్గరగా ఉంటుంది. పెద్ద ఆవరణలో మేడ పైభాగం ఉంటున్నారట. కొన్ని కళ్ళు చిత్రంగా చూడటం గమనించాను. రాజధానిలో కూడా ఇంకా ఇలాంటి కుతూహలం చూస్తే చిరాకేసింది. ఆంటీ, నీకోసమే చూస్తున్నాను. సుధా పరుగు పరుగున వచ్చింది. మా ఇంట్లో కాఫీ తాగి వెళ్దాం సుధా. ఓకే అంకుల్, ఉత్సాహంగా మా వెంట వచ్చింది. రమాకాంత్ ఉన్న ఫ్లాట్ చిన్నదే అయినా నీట్గా ముచ్చటగా ఉంది. మమ్మల్ని డ్రాయింగ్ రూమ్లో కూర్చోబెట్టి లోపలికి వెళ్ళాడు. అతను వస్తుంటే కుతూహలంగా చూశాను. పరదా కదిలింది కానీ ఎవ్వరూ రాలేదు. చెప్పండి, ఢిల్లీ బావుందా? మీ హైదరాబాద్ బావుందా? అతను చిన్న పిల్లని అడిగినట్లు అడుగుతుంటే నాకు నవ్వొచ్చింది. అతని ముఖం చూస్తే అట్టే ఒక విషయం గ్రహించవచ్చు. తన భావాలని బలవంతంగా అదిమి పట్టాడని తెలుస్తోంది. దేనికదే బావుంటుంది అన్నాను. ఆ తరువాత మా మధ్య సంభాషణ బలవంతంగా జరిపినట్టు జరిగింది. అతను మాటిమాటికి లోపలి వైపు చూస్తూ ఉన్నాడు. సుధా, ఆంటీని కాఫీ తెమ్మని చెప్పు. అతను అనగానే సుధా లోపలికి వెళ్ళింది. కాఫీ ట్రేతో పనిపిల్ల వచ్చింది. కమాన్ లల్లి పప్పి, బలవంతంగా ఇద్దరు అమ్మాయిల్ని లాక్కొచ్చింది సుధా.
ఏమిటా బెట్టు? రమాకాంత్ గారి గొంతు కర్కశంగా వినిపించింది. ఇద్దరు పిల్లలు సాగదీయటమ్మా అని నాకు నమస్కరించారు. ఆ చూపుల్లోని ఏహ్యత ఏమని వర్ణించేది? ఆ పిల్లలు అసలు ఎందుకలా చూస్తున్నారో అర్థం కాలేదు. నేను వారిని చూస్తూ ప్రతి నమస్కారం కూడా మర్చిపోయాను. మా అమ్మాయి లలిత, పద్మిని. నా చిన్నప్పుడు ఆ ఇద్దరు డాన్సర్స్ అంటే పడి చచ్చేవాడిని. అందుకే ఆ పేర్లు పెట్టుకున్నాను. నవ్వొచ్చింది అతని ఆరాధనకి. రండమ్మా, ఏం చదువుతున్నారు? నేను ఫిఫ్త్, చెల్లి థర్డ్ అని లోపలికి వెళ్ళిపోయారు. పనిపిల్ల కాబోలు కాఫీ పెట్టి వెళ్ళిపోయింది. అతను కోపంగా లోపలికి వెళ్ళాడు. ఐదు నిమిషాలకు తిరిగొచ్చాడు. తీసుకోండి, చల్లారిపోతుంది. ఆడవారు అలంకరించుకునే వరకు సాటి ఆడవారికి కనిపించరు. ఏం చేద్దాం మరి? ఆ మాటలో సహజత్వం ఎక్కడా కనిపించలేదు. పర్వాలేదులేండి అన్నాను. కాఫీ తాగి బల్ల మీద కప్పు పెట్టాను. తల ఎత్తేసరికి ఒక ఆవిడ ఎదుటి గుమ్మంలో నిల్చొని నన్నే నకసిక పర్యంతం గమనిస్తోంది. ఆవిడ కళ్ళు నా మీద నుండి భర్త మీదికి, అటు నుండి కిందికి పాకాయి. కంగారుగా పక్కకు చూశాను. రమాకాంత్ కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. నమస్తే ఆవిడ బలవంతంగా నమస్కరించింది. నమస్కరించి కుతూహలంగా చూశాను. నేను ఊహించినంత పల్లెటూరిదేం కాదు, నవనాగరికురాలే. అంత బిడియం ఎందుకో మరి. రారామా, వచ్చి కూర్చో అతను పిలిచాడు. వచ్చి బలవంతంగా పట్టుకొచ్చినట్లు కూర్చుంది. ఇక వెళ్దాం లేచాను. అతను బయటి వరకు సాగనంపాడు. ఇంట్లోకి వెళ్ళగానే శర్మ అత్తగారు రామాయమ్మ ఆప్యాయంగా ఎదురొస్తుందని ఆశించాను. ఆవిడ హైదరాబాద్లో ఉండగా నా పనితనాన్ని తెగ మెచ్చుకునేది. మాలతిని చూడవే, ఉద్యోగం చేస్తూ కూడా ఇంటి పని ఎంత నేర్పుగా చేసుకుంటుందో, మీరంతా దుంగలు దూలాలు మోసినట్టు బాధపడతారు అనేది. ఎప్పుడు రాక? పొడిగా అడిగింది. నిన్ననేనండి. హోటల్లో దిగావట? నా దిక్కు చూడకుండా గోరుచిక్కుళ్ళు తరుగుతూ అడిగింది. అవును, ఇక్కడి ఫ్లాట్స్ ఇబ్బందిగా ఉంటుందని. అవునులే, హోటల్ అయితే యథేచ్ఛగా తిరగొచ్చు. ఎటు వెళ్ళినా ఎవరితో వెళ్ళినా హైదరాబాద్లో ఉన్నవారికి తెలుస్తుందా ఏం? అదేమిటి? తెల్లబోయాను. రమాకాంత్ నీకు తెలుసన్నమాట. నిన్న సుధా పరిచయం చేసింది అన్నాను. ఆవిడ నా వంక చూసి వ్యంగ్యంగా నవ్వింది అదోలా. ఏమిటి, ఢిల్లీలో స్త్రీలే ఇలా ప్రవర్తిస్తారా? ఆలోచిస్తూ నిల్చున్నాను. ఆవిడ కూర్చోమనైనా అనలేదు. త్వరగా బయటికొచ్చాను. వస్తాను సుధా, అమ్మా నాన్న వచ్చాక నేను వచ్చానని చెప్పు అని మరో మాట లేక కిందికి దిగాను. త్వరగా రోడ్డెక్కి ఆటోను కేకవేశాను. చిలుక త్వరగా పెడుతుందేం? హిందీలో ఒక మగగొంతు అడిగింది. తల ఎత్తి చూశాను. గేటు దగ్గర ఉన్న కాపురాల వాళ్ళు కాబోలు బాల్కనీలో నిల్చున్నారు. భార్య గడ్డి పెట్టిందేమో స్త్రీ అంటోంది. నాకేం అర్థం కాలేదు. అటు నుండి వచ్చిన ఆటో రిక్షా ఎక్కి హోటల్కొచ్చాను. ఏం మనుషులో, ఎంత నీచంగా మాట్లాడారు. భోజనం కూడా చెయ్యక అలాగే పడుకున్నాను. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు. మెలకువ వచ్చేసరికి తెల్లవారింది. కాలకృత్యాలు తీర్చుకుని ఇంటర్వ్యూకు తయారయ్యాను. మళ్ళీ రమాకాంత్ రావటం, టిఫిన్ తెప్పించటం నాకు నచ్చలేదు. త్వరగా కిందికి వెళ్ళి టిఫిన్ తీసుకున్నాను. అక్కడి నుండి సర్టిఫికెట్లు తీసుకుని బయలుదేరాను.
నా ఊహ నిజమే అయింది. రమాకాంత్ ఆటో దిగుతున్నాడు. నమస్తే, మీ ఇంటర్వ్యూ పదింటికి కదూ? అన్నాను. అతను రావటం నాకేమాత్రం నచ్చలేదు. ఇక వెళ్దామా? నేను వెళ్ళగలనులేండి. నాకేం పనిలేదండి, సెలవు పెట్టాను. Thanks, నేను వెళ్ళగలను. మీరు సెలవు క్యాన్సిల్ చేసుకుని ఆఫీస్కు వెళ్ళండి అన్నాను. అతను చిన్నబుచ్చుకున్నాడు. ఎందుకు? ఆ వీధి మాకే కొన్నిసార్లు తిన్నగా దొరకదు అన్నాడు. అది కాదండి, పదింటికి అన్నారు. నా టర్న్ వచ్చేసరికి ఎంత సమయం పడుతుందో తెలీదు, అందుకని మీరు కూడా ఎందుకు? అలా అయితే అక్కడి వరకు వచ్చి చూపిస్తాను అన్నారు. గట్టిగా ఏదైనా అంటే ఇంకా బాధపడతారేమోనని మౌనంగా అతన్ని అనుసరించాను. టాక్సీ చేసుకుని హోటల్కి వెళ్ళాం. అతనికి thanks చెప్పాను. హలో రమాకాంత్, ఒకతను వచ్చి అతని జబ్బ చరిచాడు. నా వైపు చూసి కన్ను గీటాడు. చాచి చెంప మీద లాగి కొడదామనుకున్నాను. ఇదేం కల్చర్? ఏ ఊరి పిట్టరా? ష్, ఏమిటా మాటలు? అతను దూరంగా లాక్కుపోయాడు. ఇదేదో విషవలయంలా ఉంది. ఘరానా బ్రోకర్స్ గురించి విన్నాను చాలా. అందుకే నా వెన్ను జలధరించింది. ఎటు పెడుతుందని ఆలోచించక కనిపించిన మెట్లెక్కి పైకి వెళ్ళి బాల్కనీలో కూర్చున్నాను. రమాకాంత్ లోపలికి వచ్చి నా కోసం చూసుంటాడు. ఓ అరగంట తర్వాత అతను ఆటో ఎక్కడం కనిపించి క్రిందికి దిగాను. అప్పుడు గుర్తుకొచ్చింది ఇంటర్వ్యూ సంగతి. నా పేరు పిలిచారో ఏమో. అక్కడ అభ్యర్థులు కనిపించారు. గోలగా మాట్లాడుకుంటున్నారు. ఎవరిని అడగను, ఏం చెయ్యను అనుకుంటుండగానే ఒకతను బయటికొచ్చాడు. అతని వెనక వచ్చిన మరొకతను నా పేరు పిలిచాడు. కంగారుగా లోపలికి వెళ్ళాను. వారు అడిగిన ప్రశ్నలన్నింటికీ త్వరగా జవాబులు చెప్పాను. మొదట తడుముకున్న అక్కడి వారి ముఖాలలోని చిరునవ్వు చూసి ధైర్యం కూడదీసుకున్నాను. ఇంటర్వ్యూ కాగానే ఒక్క నిమిషం ఆలస్యం చేయకుండా హోటల్కొచ్చి సామాన్ తీసుకుని టాక్సీలో పెట్టాను. హోటల్లో ఉండాలని మీకు థాట్ రావడం చాలా సంతోషమండి. మన లేడీస్ ఉన్నారు చూడండి, ఒక ఇంట్లో ఇరికి ఇంటి వారిని ఇబ్బంది పెడితే గానీ తృప్తిగా ఉండదు అంటున్న రమాకాంత్ ముందు నిలిచినట్లయింది. ఉలిక్కిపడి చూశాను. అతను రాలేదు. నా భ్రమ అని అర్థమైంది. రిజర్వేషన్ లేకుండా రెండు రాత్రులు నానా అవస్థలు పడి హైదరాబాద్ చేరుకున్నాను. రమాకాంత్ విషయం మా వాళ్లతో చెప్పాను. ఒంటరిగా ఢిల్లీలో ఉండలేని దానివి నైజీరియా ఏం వెళ్తావు అని వెక్కిరించారు. రెండు రోజుల అనంతరం అనుకోకుండా శర్మ, అతని భార్య కనిపించారు. వారు ఢిల్లీ తిరిగి వెళ్తూ మా ఇంటికి వచ్చారు. మిసెస్ శర్మతో ఆ అనుభవాలు చెప్పకుండా ఉండలేకపోయాను. అంతా విని ఆమె పక్కున నవ్వింది. తాడి క్రింద పాలు సామెత విన్నావా? ఆ విన్నాను. తాడి కింద పాలు తాగుచుండిన మనుజులెల్లగూడి మద్యమండ్రు. పాపం నీ పరిస్థితి అలాగే అయింది. మాలతి రమాకాంత్ కథ చెప్పాలంటే చాలా ఉందిలే. చాలా వద్దుగాని టూకీగా చెప్పు అన్నాను కుతూహలంగా. అతను దాదాపు పది సంవత్సరాలు పైలా పచ్చీసుగా గడిపాడు. అమ్మాయి అంతెందుకు, అతని జీవితంలో మదిర మదవతికిచ్చిన ప్రాముఖ్యం తన జీవితానికి ఇవ్వలేదు.
రోజుకో కొత్త అమ్మాయి. అందుకే ఆ భార్య భర్త వెంట ఏ స్త్రీ వచ్చినా ఏవగించుకుంటుంది. అమ్మో, ఎంత గండం గడిచింది. గుండెల మీద చేతులు వేసుకున్నాను. ఆ భయం అక్కర్లేదు మాలతి. తనను కోరిన వారినే వెంట వేసుకుని తిరుగుతాడు. ఇప్పుడు ఆ వ్యసనాలు మరిచాడు. రెండు సంవత్సరాల క్రితం అతనికి పెద్ద జబ్బు చేసింది. అతన్ని ఎవ్వరూ నమ్మరు. అదే ట్రాజడీ అన్నది. వాళ్ళు సాయంత్రం వెళ్ళిపోయారు. రమాకాంత్ పట్ల నేను ఏర్పరచుకున్న ఏహ్యభావం ఎగిరిపోయింది. మనిషి తప్పు చేస్తే ఆ ముద్ర కలకాలం ఉండేలా చేస్తారు మనవారు. పాపం అనిపించింది. ఇలాంటి సంఘటనలు ఎన్ని ఎదురవుతాయో బయటికి వెడితే. అందుకే వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. సమాప్తం. కథ చాలా బాగుంది కదండి. ఒక్కసారి తప్పు చేస్తే మనుషులు ఆ తప్పును పట్టుకొని మళ్ళీ మళ్ళీ వాళ్ళని క్షమించకుండా ఆ తప్పుని గుర్తు చేస్తూ గుచ్చుతూనే ఉంటారు. ఇది లోక సహజం. క్షమించడం చాలా తక్కువ మందే చేస్తారు కదా. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.